Enter the dragon. So ఈ పార్కింగ్ ప్లేస్ నుంచి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అదేమో ఫంక్షన్ హాల్స్ ఉంటాయి కోటమైసమ్మ అమ్మవారి దగ్గరికి. మనం ఈ లోపల నుంచి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. జనంలోకి ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా హ్యాపీయే, ఆనందం పని ఏమి లేదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు. చాలా కాలంగా ఆర్గనైజేషన్ ఉన్నాం కదా, సో ఆర్గనైజేషన్ అట్లా ఉంచండి. ఇప్పుడు భక్తి కార్యక్రమాల్లో ఉన్నాం. సో చాలామంది పూజ చేయించుకుంటారు, మర్చిపోయాను. ఇక్కడికి వచ్చి కొత్త బండ్లు పాత బండ్లు కూడా సర్వీసింగ్ చేసి పూజ చేయించుకుంటారు. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.
ఎట్లా చెప్పాలి మీకు? ఇక్కడ యజమాని పట్టాభిరాము అని వారి వారి భూములు ఉన్నాయి. వారి భూములు అనుకోకుండా ఒక రోజు రాత్రి వేళలో అమ్మవారు ప్రత్యక్షమయ్యి కళ్ళు కనిపించిందంట. నేను ఇక్కడున్నా అని చెప్పారంట. వారు వచ్చి చూడగా ఇక్కడ వెలిసారు అమ్మవారు. ఆ వెలిసిన తర్వాతగా ఆ అమ్మవారి భూమికి సంబంధించిన భూమిలో చూడగా అమ్మవారి ఎతికితే అమ్మవారు కనిపించింది. ఆ ద్వారా అప్పుడు అమ్మవారి స్వయం అప్పుడు ఇంత ఇంత టెంపుల్ పెద్దగా లేదు, అప్పుడు చిన్నగా ఒక మన ఇంట్లో గ్రామ దేవత ఎలా ఉండే అలా ఉండేది. ఆ తర్వాత పునఃప్రతిష్ఠించుకొని ఇంత పెద్ద దేవాలయం అయిందని నాకు తెలిసిన విషయం. అయితే ఇంకొంతమంది అమ్మవారి కింద గనులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అంటే పురాతనమైన కొన్ని గనులు కూడా ఉన్నాయి అమ్మవారి కింద.
గనులు అంటే బంగారమా బొగ్గు గనులా?
బంగారం సంబంధించినవి కొన్ని ఉన్నాయి. అలాగే ఇక్కడ మన దగ్గరలో మన అంతకుముందు మన పాతకాలంలో సింగరేణి అంటే మనకి బొగ్గు గనులు పూర్వం బ్రిటిష్ కాలం నుంచి మొ మొట్టమొదటిగా బొగ్గు మనకి వెలువడింది ఇక్కడే, ఈ ప్రాంతం నుంచే స్టార్ట్ అని నాకు తెలిసిన ఈ ప్రాశస్త్యం.
ఓకే, thank you అయ్య గారు.
జై శ్రీమన్నారాయణ.